Hi friends, ఇదిగో ఈ రోల్ చూసారు కదా. ఈ రోల్ అనేది మేము కొత్తగా తీసుకున్నాం అనమాట. దీన్ని సీజనింగ్ చేయాలి. ఈ సీజనింగ్ చేయడం కోసం అనేసి ఇదిగోండి ఒక 2 అవర్స్ బ్యాక్ ఒక 2 గ్లాసెస్ రైస్ అని నానబెట్టుకున్నాను. మా మమ్మీని అడిగితే రైస్ నానబెట్టేసి దాంట్లో వేసి రుబ్బాలి ఒక 2-3 టైమ్స్, అప్పుడు రోల్ అనేది వాడుకోవచ్చు అన్నట్టుగా అన్నారనమాట. అందుకనే ఇదిగోండి ఒక 2 గ్లాసెస్ ఒక 2 అవర్స్ నానబెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇదిగే కొత్త రోలు చూసారు కదా, చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఇక తీసుకున్న తర్వాత వాడుకోవాలి కదా, అందుకోసమే సీజనింగ్ చేస్తున్నాను అనమాట. నేను దానికోసము ఫస్ట్ కొన్ని బియ్యం వేసేసి
అన్నిట్లో మనం తల్లి చాలు చాలు ఉండాలి కదా తర్వాత కూడా.
ఉంటుంది నాని, ఇట్లా కొంచెం కొంచెం రైస్ వేసుకుంటూ ఇందులో అదేవిధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రుబ్బుతూ ఉండాలన్నమాట. అట్లా ఒక 2-3 టైమ్స్ చేసామనుకోండి, ఇంక ఈ రోల్ అనేది మనము వాడుకోవడానికి పనికొస్తుంది. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
బాయ్. ఇటు నేను చేస్తా, నేను చేసేది కూడా చూడండి. బాయ్.
ఇదిగోండి రుబ్బుతూనే ఉన్నామన్నమాట. ఇంకా నేను మా చిన్న పాప ఇద్దరం కలిసి రుబ్బుతూ ఉన్నాము. ఇది కొంచెం టైం అనేది ఎక్కువ టైమే పడుతుందండి. ఇంతకుముందు 2 టైమ్స్ ఏమో చేశాను, ఇది థర్డ్ టైం అనమాట సీజనింగ్. దీంతో అయితే నా రోల్ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో అండి. చూడండి మీరే చూస్తారు కదా క్లీన్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో. అదిగోండి లోపల చాలా స్మూత్గా అయిపోయింది అనమాట క్లీన్ తర్వాత. ఇంకా దీంట్లో నెక్స్ట్ ఏదైనా పప్పు రుబ్బాలి. ఇంకా నెక్స్ట్ డేనే నేను పప్పు నానబెట్టాను అనమాట. ఇదిగోండి ఇది దోశ కోసం అనమాట. అది రైస్, కొన్ని పప్పులు, కొంచెం మినపప్పు వేసి నానబెట్టాను ఇది. ఇంకా దీన్ని ఇప్పుడు రుబ్బాలన్నమాట. మా పిల్లలకు ఉన్న ఎక్సైట్మెంట్ మాత్రం మామూలుగా లేదండి. అసలు అందులో దోశలు ఎట్లా రుబ్బుతారు, ఆ పిండి ఎలా వస్తుంది, వాటితోటి ఎలా దోశలు వేస్తారని మామూలు ఎగ్జైట్మెంట్ కాదు. ఇంకోండి ఇది ఒక 2 వాయిలకు వచ్చేటట్టు వేసాను అనమాట. ఇది ఫస్ట్ వాయి అన్నమాట. చాలా స్మూత్గా వచ్చిందండి. మాకైతే మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద రోలు ఉండేది. మాకు మిక్సీ లేనప్పుడు ఆ రోట్లోనే దంచేవాళ్ళం. కానీ అప్పట్లో టిఫిన్లు తినడం అంటేనే ఒక పెద్ద యుద్ధం. ఇదిగోండి ఎంత స్మూత్గా వచ్చేసిందో బ్యాటర్ మాత్రము. కొంచెం టైం మాత్రము ఎక్కువనే పట్టింది, అంటే 1 అవర్ పట్టింది అనమాట. చూసారు కదా పిండి చాలా మెత్తగా వచ్చేసింది.
దోశలు కూడా భలే టేస్టీగా వచ్చాయండి. ఇంకా అయిపోయింది. నేను ఒక వాయి పట్టేసిన తర్వాత మా పెద్ద పాప కూడా నేను కూడా రుబ్బుతానంటే ఇంకా అది కూడా వచ్చేసి ఇద్దరం కలిసి రుబ్బేసామన్నమాట. ఇంకా దీంతో దోశలు పోసుకుంటే ఉంటాయండి, అసలు మామూలు టేస్ట్ ఉండదు. మిక్సీలో 5 నిమిషాల్లో అయిపోయేది, రోట్లో 1 అవర్ పట్టింది. అంటే కొంచెం అలవాటు లేని పని కాబట్టి గ్యాప్ తీసుకుంటూ తీసుకుంటూ ఇంకా రుబ్బేశాను. చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా కూడా ఉంది బ్యాటర్ అనమాట. ఇక నెక్స్ట్ డే అనమాట. ఇది చూసారు కదా ఎంత ఫర్మెంట్ అయిపోయిందో, సగం ఉండేది కాస్త పైకి ఉబ్బిపోయింది అనమాట. చాలా మంచి ఫర్మెంట్ అయిందండి. దోశలు కూడా చాలా టేస్టీగా వచ్చాయి. If you like this video, please do like, share and subscribe to our channel Jeevan Harsha Family Vlogs. Bye, take care.